అందరు నవ్వండి, బిగుసుకున్నారు.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి. జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
మీ స్పీచ్ ఇవ్వండి సార్.
చైర్ ఏమన్నా తీసేదా?
మీరు చెప్పండి సార్.
దండ దండ వేయండి.
లేదు లేదు, రా, మీరు స్పీచ్. ఆ, దండ వేయండి.
దండ వేసి సన్మానం చేసి మనం మాట్లాడాలి.
ఆ మేడంకి ఇవ్వండి, ఆ, నరసింహ సార్ వాళ్ళ మేడంకి, వరలక్ష్మి మేడం వాళ్ళకి ఇవ్వండి.
ఆ పక్క వెళ్ళండి. మళ్ళీ అవన్నీ ఎందుకు?
ఈ పక్కన.
అది చేసి మీరు చెప్పండి. మాట్లాడండి.
అవును. ఒక్క నిమిషం ఫోన్.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన వాసవి క్లబ్ ఆసియా
ఇచ్చేసాను.
C- Siripuram zone chairman
regional chairman అయినటువంటి ఆ జోన్ చైర్మన్ ఆ, సుష్మా గా- సుష్మా గారిని మన వాసవి క్లబ్ తరఫున సన్మానించుకోవటం, వాసవి క్లబ్ సిరిపురం తరఫున సన్మానించుకోవటం చాలా ఆనందంగా ఉంది.
Siripuram Vasavi club.
అక్క దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అమ్మవారి ఆ, అమ్మవారి దీవెనలు పొంది ఉన్నారు. అట్లే ఆ, రాబోయే కాలంలో కూడా చాలా బాగా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.